కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళి ఆయనను నందమూరి కళ్యాణ్ రామ్ గారు పరామర్శించారట. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కోట గారిని నందమూరి కళ్యాణ్ రామ్ గారు పరామర్శించడంతో ఈ వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తెలుగు సినిమా రంగంలో విలక్షణ నటనతో ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు. గత కొంతకాలంగా ఆయన సినిమాలకు దూరంగా ఉంటున్నాడు. అనారోగ్య కారణాల వల్ల ప్రజెంట్ నడవలేని స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితిని చూసినటువంటి టాలీవుడ్ ప్రేక్షకులు షాక్ అవుతున్నారు. కొన్ని వందల సినిమాల్లో కోట శ్రీనివాసరావు గారు నటించి అందరినీ మెప్పించారు. చివరిసారిగా 2023లో విడుదల అయినటువంటి సువర్ణ సుందరి అనే సినిమాలో కనిపించారు. ఆ తర్వాత కోట గారు పూర్తిగా ఇంటికే పరిమితం అయిపోయారు. అయితే గత కొన్ని రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి నందమూరి కళ్యాణ్ రామ్ వెంటనే కోట గారి ఇంటికి వెళ్ళారట. ఆయనతో మాట్లాడుతూ, మీరు చాలా గొప్ప నటుడు, ఎన్నో సినిమాలతో ఎంతోమంది ప్రేక్షకులను అలరించారు. ప్రతి ప్రేక్షకుడి హృదయాన్ని మీరు గెలుచుకున్నారు. అలాంటి మీరు ఇలాంటి స్థితిలో ఉండడం నిజంగా చాలా బాధాకరం. మిమ్మల్ని ఇలా నడవలేని స్థితిలో చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఏదేమైనా మీరు త్వరగా కోలుకోవాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ నందమూరి కళ్యాణ్ రామ్ కోటా గారితో మాట్లాడారట. దీంతో ఈ వార్త కాస్త ప్రజెంట్ నెట్టింట వైరల్ అవుతోంది.